సోషల్ మీడియాలో మంత్రి కొండా సురేఖ మీద చేసిన అనుచిత చర్యలకు కేటీఆర్, హరీష్ రావు బహిరంగ క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ జనగామ జిల్లా నాయకులు రాపోలు రామ్మూర్తి డిమాండ్ చేశారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని కంచన్పల్లిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాపోలు రామ్మూర్తి మాట్లాడుతూ నూలు పోగును గౌరవంగా భావిస్తూ ఒక ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రి కొండా సురేఖ మా కులబిడ్డ అయినందున ఎంపీ రఘునందన్ రావు నూలు చిట్టెలతో మూడు రంగుల మాలగా అలంకరించి దాని స్వాగతం పలికారు. దానికి కించపరుస్తూ అవహేళన వెకిలిగా సోషల్ మీడియా వేదికగా కించపరచడం మా మనోభావాలను దెబ్బతీశాయని కేటీఆర్, హరీష్ రావు మీరు అవమానించింది మా బతుకును, మా ఆడబిడ్డను. మేము పవిత్రంగా చూసుకుని దైవంగా భావించే నూలు వస్త్రాలు, నూలు పోగును అవమానించేలా వ్యాఖ్యలు చేసినందుకు మంత్రికి, అదేవిధంగా మా పద్మశాలి వర్గానికి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మీ దొరల అహంకారం ఇంకా వదలడం లేదా అని ప్రశ్నించారు. మీరు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే మీ కార్యక్రమాలను అన్ని విధాలుగా అడ్డుకుంటాం. మీ బీఆర్ఎస్ భవన్ను రాష్ట్ర పద్మశాలుల తరపున ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు వల్లాల అశోక్, కారంపూరి వెంకటనరసయ్య, పద్మశాలి నాయకులు పాల్గొన్నారు.
మంత్రి కొండ సురేఖ మీద పోస్టులు పెట్టిన దాని గురించి నేను రాపోలు రామ్మూర్తి, వీవర్స్ సొసైటీ ప్రెసిడెంట్ను, ఎంకన్నర్స్ మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచ్ వలాల అశోకు పాల్గొని మా పద్మశాలి కులముల రాజకీయాలకు రావడమే చాలా తక్కువ. ఒక మహిళగా ఆమె దశాబ్ద కాలాల పాటు రాజకీయాలలో ఉన్న మహిళ, మా పద్మశాలి ముద్దుబిడ్డ. ఆమెను అగౌరవపరుస్తూ కేటీఆర్, హరీష్ రావు వారి సొంత సోషల్ మీడియాలలో పోస్టులు పెట్టి అగౌరవించిన దాని గురించి మేము దేవుడితో సమానంగా కొలుసుకునే ఒక నూలును మన రఘునందన్ రావు గారు వేదిక మీద ఆమె మెడలో వేయడం తప్పుగా భావించి వీళ్ళు పైశాచిక ఆనందాన్ని అనుభవిస్తారు. అది కాదు, మేము ఖచ్చితంగా దేవునితో సమానంగా కొలుచుకున్న నూలు స్వతంత్ర పోరాటం నుంచి ఇది వాడతారు. ఆ మూర్ఖులకు తెలియదో ఏమో కానీ ఇది స్వతంత్ర పోరాటంలో గాంధీ అప్పటి నుంచి సుత ఈ నూలు అనేది వాడి దండగా వేసే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మా కుల గౌరవాన్ని గౌరవించి ఆయన నూలు బహుకరించిన సందర్భాన్ని తప్పుగా మూర్ఖంగా పోస్టులు పెట్టిండ్రు. ఇది దొరల అహంకారం, వారి అహంకారం. వారికి ఎటు కూడా సోషల్ మీడియాలు పత్రికలు ఉన్నాయని విచ్చలవిడిగా చేయడం ఇది కరెక్ట్ కాదు. వాదే కాదు, ఆ మహిళలనే కాదు, బీసీలలో ఉండే మహిళలందరినీ కించపరిచినట్టు, బీసీ సమాజాన్ని వాళ్ళు కించపరిచినట్టు. 10 సంవత్సరాల అధికారంలో ఉండి అధికారం పోయే వరకు ఏం చేయాలనేది తోయక వీళ్ళు రోజు పేపర్లలో ఏదో రావాలి, మేము ఏదో చేయాలని బావా బామ్మర్దులు వాళ్ళ తపన, అది జనాలు తప్పకుండా అర్థం చేసుకుంటారు. పద్మశాలీలు ఎక్కడున్నా దీన్ని ఖండించాలి. పద్మశాలీలను అగౌరవపరిచిన వీళ్ళను ప్రజలలో తిరగకుండా చేయాలి. మనం అందరం ఏకంగా ఉండి మన గౌరవాన్ని పెంచుకోవాలని.